Hi hello welcome to my channel. Rythu Bandhu పైసలు రైతుల బ్యాంకుల ఖాతాల్లో జమ చేయడం అయితే ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం మొదలుపెట్టింది. సోమవారం నుంచే ఎకరం లోపు భూమి ఉన్న రైతులకు పంపిణీ ప్రారంభించిన వ్యవసాయ శాఖ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఎకరం లోపు భూమి ఉన్న రైతులకు దాదాపు 22 లక్షల మంది ఉండగా వారి బ్యాంకు ఖాతాల్లో దాదాపు 640 కోట్ల మేర జమ చేసినట్లయితే వెల్లడించింది. ఎన్నికల కోడ్ కారణంగా అన్నదాతల ఖాతాల్లో గత నెలలో జమ చేయకూడదని అయితే అప్పటి ప్రభుత్వం ఈసీని ఆదేశించింది. ప్రస్తుతం ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో పెట్టుబడి సాయం వెంటనే విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు అయితే తెలిపారు. ప్రస్తుతం ఎకరానికి 5,000 చొప్పున గతంలో మాదిరిగానే జమ అవుతున్నాయి. వచ్చే వానాకాలం నుంచి అమలు చేయనున్నట్లు తెలిపింది. ఎందుకంటే ఈ రైతు భరోసాకి కావాల్సినటువంటి గైడ్ లైన్స్ అనేవి ఇంకా ప్రిపేర్ అవ్వకపోవడం వల్ల దాన్ని వచ్చే వానాకాలం నుంచి అయితే మొదలు పెడతామని చెప్పారు. జగిత్యాల జిల్లాలో చూసుకున్నట్లయితే జగిత్యాల జిల్లా వ్యాప్తంగా rythu bandhu పొందడానికి 2,36,284 మంది రైతులను అర్హులుగా గుర్తించారు. ఇందులో 2,25,122 మంది రైతులు బ్యాంకు ఖాతాలకు సంబంధించిన వివరాలు అయితే అధికారులకు తీసుకున్నారు. ఇందుకు గాను ప్రభుత్వం 214.37 కోట్ల నిధులను విడుదల చేసింది. జిల్లాల సాగు విస్తీర్ణం 4.12 లక్షల ఎకరాలు ఉండగా ఇప్పటి వరకు 15,491 మంది రైతులకు డబ్బులైతే జమ అయ్యాయి. మొదట గుంట నుంచి ఎకరం వరకు వ్యవసాయ భూమి ఉన్న రైతులకు జమ చేస్తుండగా మిగతా రైతులకు విడతల వారీగా ప్రయోజనం చేకూరనుందని గత ప్రభుత్వం విధి విధానాల ప్రకారమే ఈసారి rythu bandhu జమ అవుతున్నాయని rythu bandhu డబ్బుల కోసం మిగిలిన రైతులు ఎదురు చూస్తూ ఉన్నారని అయితే చెప్పారు. నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో ఇచ్చిన ప్రకారం
rythu bharosa కింద ఇవ్వవలసిన 15,000 రూపాయలను ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఆపేసింది. ఎందుకంటే దానికి సంబంధించిన గైడ్లైన్స్ అనేవి ఇంకా పూర్తి కానందున ఈ పథకాన్ని అక్కడే ఆపింది. 100 రోజుల తర్వాత ఈ పథకాన్ని ప్రారంభిస్తామని అయితే తెలిపింది. గత ప్రభుత్వం ఇచ్చిన
rythu bandhu నిబంధనల ప్రకారమే ప్రస్తుతం ఈ డబ్బులు జమ చేస్తున్నారని తెలిపారు. మరోవైపు కిసాన్ సమ్మాన్ నిధి మాదిరిగా ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి భూములు ఉన్నవారికి, అదేవిధంగా IT చెల్లిస్తున్న అన్నదాతలకు రైతు భరోసాలో కోత పడే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే చిన్న సన్నకారు రైతులకు పెట్టుబడి సాయం అందించిన ప్రభుత్వం విధి విధానాలు రూపొందిస్తున్నట్లు ప్రచారం అయితే జరుగుతోంది. పెట్టుబడి సాయం కోసం ఎదురుచూస్తున్న అన్నదాతల ఖాతాల్లో డబ్బులు జమ కావడంతో రైతులైతే ఆనందంలో ఉన్నారు. ఇక పంట సాగు కోసం చేతిలో డబ్బులు లేక అవస్థలు పడుతున్న రైతులకు ప్రభుత్వం తీపి కబురునైతే అందించిందని చెప్పొచ్చు. ప్రస్తుతం యాసంగి సీజన్లో జిల్లాలో ప్రధానంగా వరి, మొక్కజొన్న పంటలతో పాటు పలు ఇతర పంటలను రైతులు సాగు చేస్తూ ఉన్నారు. సో త్వరలోనే మిగిలిన రైతులకు కూడా ఈ rythu bandhu అనేది పడే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతుల కోసం ఇది మాత్రం షేర్ చేయండి. Thank you friends.